Welcome to Journalist TV. Telangana రాష్ట్రం యావత్తు కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం ఏంటో అని ఎదురు చూస్తున్నారు. 6 ఏళ్ల క్రితం వరకు రైతులకు నేరుగా ఏ ప్రభుత్వం ఆర్థిక సహాయం అందించలేదు. 2018లో తొలిసారిగా అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు పథకం పేరుతో పెట్టుబడి సాయం కింద ఏడాదికి ఎకరానికి 8,000 రూపాయలు అందించింది. ఆ తర్వాత సహాయాన్ని 10,000కు పెంచారు. గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ రైతు బంధు పథకం స్థానంలో రైతు భరోసా పథకం అమలు చేస్తామని హామీ ఇచ్చింది. రైతు భరోసా ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తామని ప్రకటించడంతో రైతులు ఆ పార్టీకి వెన్నుదన్నుగా నిలిచారు. ప్రస్తుతం వ్యవసాయ సీజన్ ప్రారంభం కావడంతో రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నారు. కానీ కాంగ్రెస్ భరోసా పథకం విధి విధానాల పేరుతో రైతుల అభిప్రాయాలు తీసుకోవాలని నిర్ణయించడంతో అనుమానాలు రేకెత్తుతున్నాయి. 5 ఎకరాలకే పరిమితం చేస్తారా? తెల్ల రేషన్ కార్డు ఉంటేనే రైతు భరోసా అని, పన్ను కట్టే వాళ్లకు రైతు భరోసా వర్తించదని భిన్న కథనాలు ప్రచారంలోకి వచ్చాయి. రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో రైతులతో అధికారులు సమావేశమవుతున్నారు. ఎంత భూమికి రైతు భరోసా వర్తింపజేయాలనే అంశాలపై భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. కొందరు 5 ఎకరాలు అంటే కాదు కాదు, ఎన్ని ఉన్నా 10 ఎకరాలకు పరిమితం చేయాలని, మరికొందరు రైతు లాభం ఎవరికి నష్టం అనే అంశాలపై Journalist TV CEO Mareddy Narayana Reddy విశ్లేషణ.
రాష్ట్రంలో రైతాంగం రెండు అంశాల మీద ప్రధానమైన దృష్టి కేంద్రీకరించారు. ఒకటి వరుణదేవుడి కటాక్షం కోసం, రెండు రేవంత్ రెడ్డి మాట కోసం. ఈ రెండు అంశాలు కూడా రైతుల భవిష్యత్తు ఏడాది ఎటువైపు తిప్పుతుందనే ఒక ఆందోళన మాత్రం వాళ్ళలో నెలకొందని చెప్పవచ్చు. ఎందుకంటే రైతు బంధు పథకం 2018లో రైతులకు పెట్టుబడి సాయం అని ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వం తొలిసారిగా 2018లో ప్రవేశపెట్టినప్పుడు ఎకరానికి 8,000 రూపాయల చొప్పున రెండు సీజన్లు ఖరీఫ్ రబీ సీజన్కి 4-4 వేల రూపాయల చొప్పున 8,000 రూపాయలు ఎకరానికి పెట్టుబడి సాయం చేశారు. ఆ తర్వాత కొంత సమయం దాటిన తర్వాత ఒక 2-3 సంవత్సరాల తర్వాత దాన్ని 8,000 నుంచి 10,000 రూపాయలు ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వం పెంచింది, రైతులకు అందించింది. అయితే రైతు బంధు పథకం మొదటి నుంచి కూడా కొంత వివాద అంశాలు చుట్టుముడుతున్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే రైతు బంధు పేరుతోటి అసలైన రైతులు కాకుండా వందల వేల ఎకరాలు కొనుగోలు చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసిన వాళ్ళందరికీ కూడా రైతు బంధు ద్వారా లబ్ధి పొందుతున్నారు. దాంతో ప్రభుత్వ ఖజానాకు గండి పడుతుందని చెప్పి కూడా గతంలో చాలా సందర్భాలలో ప్రతిపక్ష నాయకులు చాలా వేదికలలో ప్రస్తావించారు. ఈ నేపథ్యంలో 2023 ఎన్నికల సమయంలో రైతు బంధు స్థానంలో రైతు భరోసా ఇస్తాం, రైతులను లక్షాధికారులను చేస్తాం, పెట్టుబడి సాయంగా ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తామని సాక్షాత్తు ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ వరంగల్ డిక్లరేషన్లో అనౌన్స్ చేసిన ఆ తర్వాత కాంగ్రెస్ మేనిఫెస్టోలో కూడా ప్రముఖంగా ఆ వాగ్దానం, హామీ కొనసాగింది. ఈ నేపథ్యంలోనే రైతులంతా కూడా 10,000 పెట్టుబడి నుంచి 15,000 వస్తున్నప్పుడు తమకు ఎంతో కొంత ఆర్థిక వెసులుబాటు కలుగుతుందని చెప్పి రైతులంతా కాంగ్రెస్ పార్టీ వెన్నుదన్నుగా ఉండి అధికారంలోకి తీసుకొచ్చి రాగలిగారు. ఆ తర్వాత 8 నెలలు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, కానీ రైతు భరోసా విషయంలో ఒక క్లారిటీ లేకపోవడంతో రైతులలో ఒక అసహనం, ఆగ్రహం కూడా వ్యక్తమవుతుంది. ఎందుకంటే రైతు భరోసా పథకం ఎప్పుడైతే అమలు చేయాలని అనుకున్నప్పుడు దానికన్నా ముందుగానే ఎందుకు దాంట్లో ఉన్న లోటుపాట్లను నిర్ధారించలేకపోయారు? ఎందుకు సీజన్ స్టార్ట్ అయ్యే వరకు కూడా టైం పాస్ చేసి సీజన్ స్టార్ట్ అయిన తర్వాత సొసైటీల ద్వారా రైతుల అభిప్రాయాలు తెలుసుకునేందుకు సమయం ఎందుకు కొనసాగిస్తున్నారు? ఒకవేళ రైతు భరోసా ప్రభుత్వ చేతిలో ఉంది కాబట్టి 5 ఎకరాల 10 ఎకరాల ఒక క్లారిటీ ఇవ్వటమా, లేదా ఒక కుటుంబం మొత్తానికి యూనిట్గా తీసుకొని ఒక 20 ఎకరాల 30 ఎకరాల ఒక కటాఫ్ పెట్టి రైతు భరోసా నిధులు ఎందుకు జమ చేయలేకపోతున్నారని రైతు నుంచి వస్తున్న ప్రశ్న. కొంతమంది 5 ఎకరాలకు రైతు భరోసా ఇస్తే సరిపోతుందని చెప్తుండగా మరికొంతమంది రైతులు మాత్రం 5 నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులు కూడా చాలామంది ఉన్నారు కాబట్టి 10 ఎకరాలది కటాఫ్ చేసి ఒక రైతుకి 10 ఎకరాలు కటాఫ్ చేస్తే అటు ప్రభుత్వానికి కానీ అటు ఒరిజినల్ రైతులకు కానీ వెసులుబాటు ఉంటుంది. ఎన్ని ఎకరాలన్నా 100 ఎకరాలున్నా, 200 ఎకరాలున్నా, 500 ఎకరాలున్నా ఒక రైతుకి 10 ఎకరాలు కటాఫ్ పెట్టగలిగితే రైతు భరోసాకు ఒక సార్థకత ఏర్పడే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే ఒక సబ్ కమిటీని ఏర్పాటు చేయడం, సబ్ కమిటీ ద్వారా మంత్రుల కమిటీ అయితే తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు, శ్రీధర్ బాబు కావచ్చు, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క చైర్మన్గా రైతు భరోసా పథకం విధి విధానాల మీద ఒక కమిటీ ఏర్పాటు చేశారు. కానీ ఆ కమిటీ ఏదో రైతుల అభిప్రాయాలు, రైతులు అన్న తర్వాత నాకు 20 ఎకరాలు ఉంటే నాకు 20 ఎకరాలు రావాలని కోరుకుంటాం, 5 ఎకరాలు ఉన్నోడికి 5 ఎకరాలు సరిపోతుంది అనుకుంటారు, ఎకరం ఉన్నోడికి ఎకరం ఉంటే సరిపోతుంది అనుకుంటారు. అంటే అది కాకుండా ఒక మేధావి వర్గం ద్వారా ఏదైతే ఎందుకు 5 ఎకరాలు కటాఫ్ చేయాలి, ఎందుకు 10 ఎకరాలు కటాఫ్ చేయాలి, ఎందుకు ఒక కుటుంబానికి 20 ఎకరాలు 30 ఎకరాలు తారీఖు పెట్టాలి అనేది ఈ అంశాలన్నింటినీ కూడా ఒక 4-5 అంశాలని క్రోడీకరించుకొని వాటి ఆధారంగా అభిప్రాయం సేకరిస్తే బాగుంటుంది తప్ప రైతుల మధ్యలో ఏదో అంశాలు చర్చకు పెట్టి రైతుల ద్వారా అభిప్రాయ సేకరణ చేస్తున్నామని చెప్పి ఏదో ఒక కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యుల ఉద్దేశం ఏదో ఒకటి ఉండి మళ్ళీ రైతుల వారీగా మీరు చెప్పండి మేము అమలు పరుస్తాం అనేది కూడా ఒక తాత్సారం చేయడానికి తప్ప వాస్తవ అంశాలకు సుదూరం ఉందని చెప్పి కూడా రైతు సంఘాలు ఆరోపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఆల్రెడీ జూన్ అయిపోయి ఇప్పుడు జూలై ప్రారంభమైంది. వాస్తవంగా ఖరీఫ్ సీజన్ ప్రారంభమై ఇప్పటికే విత్తనాలు విత్తుకునే పరిస్థితికి వచ్చింది. దాంతోపాటు వరి నారుమలు కూడా సిద్ధం చేస్తారు. సీజన్ స్టార్ట్ అయిపోయింది. ఒక్క వరుణ దేవుడు కనుక కటాక్షిస్తే ఇంకొక 10-15 రోజుల్లో విస్తృతమైన వ్యవసాయ పనులలో రైతులు నిమగ్నమై ఉంటారు. ఈ నేపథ్యంలోనే రైతు భరోసాని ఇంకా అభిప్రాయ సేకరణ పేరుతోటి సాగదీసి అనవసరమైన రాద్ధాంతం చేస్తూ రైతులలో ఒక ఆగ్రహానికి కాంగ్రెస్ ప్రభుత్వం కారణమవుతుంది. ఎందుకంటే నవంబర్లో ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత డిసెంబర్లో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత డిసెంబరు 7వ తేదీన ప్రమాణ స్వీకారం చేసి ఇవాళకి 7 నెలలు కావస్తుంది అటు ఇటుగా. 7 నెలల కాలంలో కాలయాపన చేసి ఇప్పుడు తీరా సీజన్ దగ్గరికి వచ్చేసరికల్లా సీజన్ ప్రారంభమైన తర్వాత ఇంకా రైతుల అభిప్రాయాలు, రైతులు ఏమనుకుంటున్నారు, రైతులు లక్షల మంది 1.25 లక్ష అంశాలు ప్రస్తావిస్తారు. అవన్నీ కూడా క్రోడీకరించి ఒక సిస్టమేటిక్గా తీసుకురావడం అనేది ఏ ప్రభుత్వానికి కూడా సాధ్యం కాదు. కేవలం కొంతమంది ఎక్స్పర్ట్స్ కమిటీ కావచ్చు, రైతు సంఘాలు కావచ్చు, ప్రతిపక్ష పార్టీల నాయకుల అభిప్రాయాలు కావచ్చు, కొంతమంది మేధావుల అభిప్రాయాలు తీసుకొని ఎకరానికి 15,000 రూపాయలు రైతు భరోసా ఇస్తున్నప్పుడు అది 5 ఎకరాలకైతే ఎన్ని లక్షల మందికి ఉపయోగపడుతుంది, 10 ఎకరాలైతే ఎన్ని లక్షల మందికి ఉపయోగపడుతుంది, లేదా ఒక కుటుంబానికి 100 ఎకరాలు ఉంటే వాళ్ళకు 20 ఎకరాల 30 ఎకరాల ఎంతవరకు మనం దాన్ని పరిస్థితి సెట్ చేయొచ్చు అంటే 20 ఎకరాలుగా 30 ఎకరాలుగా కనుక ఒక కట్ ఆఫ్ ల్యాండ్ కనుక ఫిక్స్ చేయగలిగితే మిగిలిన రైతులకు కొంచెం హ్యాపీగా ఉంటుంది, వెసులుబాటు కూడా ఉంటుంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకో హామీలు అయితే ఇచ్చారు, అమలు విషయంలో మాత్రం కొంత వెనకడుగు వేస్తున్నారు. అంటే వెనకడుగు వేయడం అంటే ఇంకా లెంతీ ప్రాసెస్. ఏదైతే రైతు భరోసా వాస్తవంగా మే 15 నుంచి జూన్ 15 మధ్యనే రైతు భరోసా ప్రతి రైతుకు అందాలి. ఎందుకంటే విత్తనాలు కొనుగోలు కావచ్చు, దుక్కులు దున్నుకోవడం కావచ్చు, ఇతరత్ర ఖర్చులు ఏమున్నా కూడా ఆ 15-20 రోజుల్లోనే చాలా కీలకమైన పీక్ టైం. ఆ సమయాన్ని దృష్టిలో ఉంచుకోకుండా మేము ఎప్పుడు ఇస్తే అప్పుడే, గత ప్రభుత్వాలు ఆ రకంగా రైతు బంధు పేరుతోటి 3 నెలలు 4 నెలలు డ్రాగన్ చేయడం వల్లనే ఇంటికి పంపించగలిగారు. తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ దిశగా కాకుండా ఇందిరమ్మ రాజ్యం అని ఒక స్లోగన్ తోటి ప్రజల్లోకి ఒక నమ్మకాన్ని కలిగించే సమయంలో రైతు భరోసా విషయంలో ఇలా తాత్సారం చేయడం కూడా సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా ఒక Journalist TV ఒక అంచనా ఏంటంటే 10 ఎకరాల కట్ ఆఫ్ తోటి ఒక వ్యక్తి ఎన్ని ఎకరాలన్నా ఉన్న సంబంధం లేదు, 100 ఉండండి, 200 ఉండండి, 500 ఉండండి, 10 ఎకరాలు కట్ ఆఫ్ చేసి 1.5 లక్షల వరకు కటాఫ్ చేసే ఆలోచన ప్రభుత్వం మధ్యలో ఉన్నా అది 5 10 అనే ఒక మీమాంస మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలలో కొనసాగుతున్న నేపథ్యంలో ఇప్పటికైనా ఆలస్యం అమృత విషయం అన్నట్టు ఏదైతే నానుడు ఉందో ఆ నానుడిని నిజం కాకుండా ఉండాలంటే మీరు ఏదైతే రైతు భరోసా ఇస్తా అన్నారో రైతు భరోసాని కటాఫ్ పెట్టి ఆ కటాఫ్ ప్రకారం రైతులకు నిధులు జమ చేస్తే రైతులు తమ పనులు తాము చేసుకొని వ్యవసాయాన్ని మరింత ముందు జరుపుకునే వెసులుబాటు ఉంది. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాస్తవ అంశాలని ఇలా డ్రాగన్ చేసి అనవసరమైన లేనిపోయిన అపోహలని సృష్టించే విధంగా మిగిలిన ప్రతిపక్ష పార్టీలకు ఒక ఆయుధం ఇచ్చే బదులు వాస్తవం 5 ఎకరాలు ఇద్దామా 10 ఎకరాలు ఇద్దామా ఏది do or die అనే సిస్టంలో వెళ్తేనే రైతులు ఆనందం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో తాత్సారం చేయకుండా ఇంకా వెనకడుగు వేయకుండా ఇంకొక నెల 2 నెలలు డ్రాగన్ చేయకుండా ఒక క్లారిటీ ఇస్తే కనుక రైతులలో ఆనందం వ్యక్తమవుతుంది. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ మంత్రివర్గ సహచరులు కానీ పూర్తి స్థాయిలో ఆ విషయంలో ఆలోచించి 10 ఎకరాలు కట్ ఆఫ్, ఒక రైతుకి 10 ఎకరాలు, ఎన్ని వందల ఎకరాలన్నా ఎన్ని వేల ఎకరాలన్నా అక్కడికి కట్ ఆఫ్ చేస్తే అందరికీ వెసులుబాటు ఉంటుంది. సన్న చిన్నకారు మధ్య తరహా రైతులందరికీ కూడా అది వెసులుబాటు ఉంది. కాబట్టి కొంతమందికి 6 ఎకరాలు ఉండొచ్చు, కొంతమంది 7 ఎకరాలు ఉండొచ్చు, కొంతమంది. ఇంకొకటి ఏంటంటే ఒకవేళ కనుక కుటుంబం యూనిట్గా ఉన్నప్పుడు ఆ కుటుంబం ఏదైతే వేరుపడ్డప్పుడు కొంత రికార్డు పూర్వకంగా కొన్ని ఉండొచ్చు, కొన్ని ఉండకపోవచ్చు. మరి అది కూడా వివాదాలకు దారితీసే అవకాశం ఉన్న నేపథ్యంలో ఒక రైతుకి ఒక 10 ఎకరాలు కటాఫ్ కనుక పెట్టగలిగితే గతంలో ఏదైతే 15,000 కోట్ల రైతు బంధు నిధులు ఉన్నాయో అదే నిధులు మళ్ళీ ఇప్పుడు సరిపోయే అవకాశం. ఎందుకంటే రియల్ ఎస్టేట్ వ్యాపారులు కానీ వేల ఎకరాలు వందల ఎకరాలు ఉన్న వాళ్ళకు ఇతరత్ర వాళ్ళందరూ కూడా తీసే అవకాశం ఉన్న నేపథ్యంలో తిరిగి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతుల మన్ననలు పొందేందుకు రైతు భరోసా పథకాన్ని మే 15 నుంచి జూన్ 15 కటాఫ్ పెట్టుకుని ఆ నెల రోజుల మధ్యలోనే నిధులు విడుదల చేసి రైతుల మన్ననలు పొందాలని చెప్పి Journalist TV మనస్ఫూర్తిగా కోరుకుంటుంది.